తాజా సమాచారం ఏంటంటే, లిక్కర్ కుంభకోణం ఏదైతే జరిగిందని ఆరోపణలు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, దాని మీద విచారణ ఊపందుకుంది. బీవరేజ్ కార్పొరేషన్కి ఎండీగా పనిచేసినటువంటి డి వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేశారని ముందు నిన్న కొన్ని వార్తలు వచ్చినాయి. ఈ మధ్యకాలంలో ఇటువంటి వార్తలు చాలా తరచుగా రావడం చూస్తున్నాం మనం. అవి కరెక్ట్ ఉండవు. తర్వాత ప్రతి వాళ్ళని అరెస్ట్ చేశారంటారు ముందు. ఉదాహరణకి వల్లభనేని వంశీ వ్యవహారం తీసుకోండి ఈ మధ్యకాలంలో. అదేవిధంగా వాసుదేవరెడ్డిని కూడా సిఐడి అదుపులోకి తీసుకుంది, అరెస్ట్ చేసింది అని చెప్పి తొలుత వార్తలు వచ్చినాయి. కానీ చివరికి ఏమిటంటే అతన్ని అదుపులోకి తీసుకొని ఇంటరాగేట్ చేశారు, ప్రశ్నించారు. బీవరేజ్ కార్పొరేషన్ ఎండీగా డి వాసుదేవరెడ్డి కీలక పాత్ర పోషించాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ మొత్తం లిక్కర్ వ్యవహారాన్ని నడపడంలో. ఎవరి డి వాసుదేవరెడ్డి? ఈయన ఐఆర్టీఎస్కి చెందినటువంటి వ్యక్తి. ఐఆర్టీఎస్ అంటే Indian railway traffic service. Railway traffic సర్వీస్లో పనిచేసిన వ్యక్తికి ప్రభుత్వంలో బీవరేజ్ కార్పొరేషన్ని, లిక్కర్ బిజినెస్ మొత్తాన్ని నడిపేటువంటి సమర్థత ఎట్లా ఉంటుంది అని సామాన్యులకు అనుమానం రావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన కావాల్సింది నమ్మకమైన వ్యక్తి. ఆ రకంగా వాసుదేవరెడ్డి చాలా నమ్మకస్తుడు అని భావించి అతను పట్టుకొచ్చారు రెండు వేల పంతొమ్మిదిలోనే. ఐదేళ్ల పాటు పూర్తి కాలం ఉన్నాడు ఆయన ఇక్కడ. మామూలుగా అయితే వెళ్ళిపోదాం అనుకున్నాడు, కానీ వెళ్ళనివ్వకుండా అడ్డుకున్నారు వీళ్ళు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ రిలీవింగ్ ఆర్డర్ ఇస్తే తప్ప మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి అవకాశం లేదు ఐఆర్టీఎస్కి. చాలామంది ఉన్నారు ఐఆర్టీఎస్ వాళ్ళు, ఇండియన్ రైల్వేస్ వాళ్ళు, అలాగే పిఐబి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది. అందులో వాసుదేవరెడ్డి ఒకడు. ఆయన ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా గాయబ్, మిస్సింగ్లో ఉన్నాడు ఆయన. ఎందుకంటే కొత్త ప్రభుత్వం బహుశా ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ఈయన ఆఫీస్ నుంచి రకరకాల పత్రాలని తీసుకుని వెళ్ళిపోతున్నాడని చెప్పి ఎవరు కంప్లైంట్ చేస్తే ఒక కేసు కూడా పెట్టారు. అప్పటి నుంచి ఆయన కనిపించటం లేదు. కనిపించట్లేదంటే వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళరంటే హైదరాబాద్లో ఉంటారు, లేకపోతే బెంగళూరులో ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రం, ఆయన కార్యకలాపాల కేంద్రం యలహంకలో ఆయనకున్న ప్యాలెస్ కాబట్టి అక్కడ. అయితే ఇప్పుడు తాజాగా ఏమిటంటే ఈ వాసుదేవరెడ్డి గారు కనిపించడం లేదు. ఈయన మీద ఒకటి కేసు నమోదైంది సిఐడి. రెండవది సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన తర్వాత హెడ్ క్వార్టర్స్లో ఉండాలి ఎవరైనా సరే అందుబాటులో, కానీ ఆయన కనిపించకుండా పోయాడు. మరి ఆ నేపథ్యంలో వీళ్ళు ఏ రకమైన చర్యలు తీసుకున్నారో తెలియదు. ఆయన పట్టుకోవడానికి అంత దొరకకుండా పోతాడు అని చెప్పి అనుకోవడానికి వీలు లేదు. బహుశా తెలిసే వాళ్ళు ఊరుకున్నారా అనుకుంటున్నాను నేను, సిఐడి ఆఫీసర్స్ కూడా. సో చివరికి తెలిసిన సమాచారం ఏంటంటే ఈయన యలహంకలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడట ఆయన ప్యాలెస్లోకి వెళ్ళి. ఈయనతో పాటు చాలామంది భారీ ఎత్తున లాయర్ల బృందం కూడా వెళ్ళిందట. అంటే బహుశా సిఐడి వాళ్ళు కేసు పెట్టారు కాబట్టి ఏమేమి అడుగుతారు, ఎట్లాంటి ప్రశ్నలు వేస్తారు, ఏ రకంగా సమాధానాలు చెప్పాలి, ఏ విధంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇత్యాదుల్ని రక్షించాలి, ఇట్లాంటివన్నీ బహుశా ఏదో చర్చలు జరుగుంటాయి. అక్కడ కాపుగాసి ఇవన్నీ కూడా గమనించారట సిఐడి అధికారులు. గమనించి తర్వాత ఆ యలహంక ప్యాలెస్ దగ్గరే ఒక హోటల్లో ఈయన ఉంటున్నాడు అని చెప్పి కనిపెట్టి ఆయన అదుపులోకి తీసుకొని ఒక అన్డిస్క్లోజ్డ్ లొకేషన్లో ఆయన్ని నిన్నటి నుంచి ఏమో ప్రశ్నిస్తున్నారట. అది తాజా సమాచారం ఇదండి. వాసుదేవరెడ్డికి సిఐడి ఉచ్చు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఇది బ్యానర్ స్టోరీ. మద్యం స్కామ్లో పిలిపించి ప్రశ్నించిన అధికారులు, కీలక వివరాలు బయటపెట్టిన బీవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండీ, ఆ వివరాలను ఆధారాలతో పోల్చూస్తున్న సిఐడి అధికారులు, డిస్టిలరీల యజమానులను విచారించాక తదుపరి చర్యలు. మాజీ సీఎం జగన్కు ఇక్కట్లే, అందుకే పెద్ద పెద్ద లాయర్లతో చర్చలు. ఎన్నికల ఫలితాలు వచ్చాక ఫైళ్లు, హార్డ్ డిస్క్లు తీసుకెళ్లిన వాసుదేవరెడ్డి జూన్ ఆరు నుంచి అజ్ఞాతంలోనే. అది కథనం. సరే, మద్యం అక్రమాల సూత్రధారి వాసుదేవరెడ్డి అని ఎప్పటి నుంచో చెప్తున్నారు అనుకోండి, కొత్త విషయం ఏం కాదు. డిస్టిలరీల నుంచి షాపుల వరకు ఆయన కనుసన్నల్లోనే. ఆయన కనుసన్నల్లో అంటే ప్రభుత్వం తన కనుసన్నల్లో పెట్టుకుంది. డిస్టిలరీల్ని వీళ్ళే వీళ్ళ వాళ్ళే లీజుకు తీసుకున్నారండి. అంతకుముందు గతంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ డిస్టిలరీల్ని నడిపేవాళ్ళు. వాటిని బలవంతంగా లీజుకు తీసుకున్నారు. బలవంతం ఏమున్నది, అవి ఎట్లాగో నడవవు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక నడవవు కదా, ఎందుకంటే వాళ్ళు కొనరు, ఆ డిస్టిలరీని నడవనివ్వరు. అందువల్ల నోరు మూసుకొని అధికార పార్టీకి చెందిన వాళ్ళకే కనుక లీజుకి ఇస్తే నడుస్తుంది. సో ఆ రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర నుంచే తీసుకున్నారు లీజు. అందుకనే మీరు చూడండి, గతంలో దీని మీద విమర్శలు వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకటే మాట పదే పదే చెప్తూ ఉండేది. అదేంటంటే, ఈ డిస్టిలరీలు అన్నిటికీ లీజు లైసెన్సులు ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మేము ఒక్కటి కూడా కొత్తది ఇవ్వలేదు, లేకపోతే మేము ఒకటో రెండో ఇచ్చాము కొత్తవి. మెజారిటీ లైసెన్సులు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గతంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇచ్చింది అని పదే పదే సమర్థించుకునేవాళ్ళు. విషయం ఏంటంటే, ఈ డిస్టిలరీలకి సంబంధించి మొత్తం అసలు ఈ లిక్కర్ బిజినెస్కి సంబంధించి ప్రభుత్వంలో విధాన రూపకల్పన సహజంగానే కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో జరిగింది. జరిగినప్పుడు కొత్తగా డిస్టిలరీస్ కూడా లైసెన్సులు ఇస్తారు. అప్పుడు మరి వాళ్ళు ఇచ్చారు. అందులో అవకతవకలు జరుగుంటే, అవినీతి ఉండుంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకొని ఉంటే జగన్మోహన్ రెడ్డి వాటిని స్క్రాప్ చేయొచ్చు, ఆయన ప్రభుత్వం, అది పెద్ద పని కాదు. కానీ ఆ పని చేయలా. ఎందుకంటే ఆ పని చేస్తే మళ్ళీ మొదటగా మోసం, అంటే విధానాన్నే మళ్ళీ మార్చాల్సి వస్తుంది. ఈ గొడవంతా ఎందుకు? ఆ ఆల్రెడీ ఉన్న ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ డిస్టిలరీస్ని మనం తీసేసుకొని మన వాళ్ళ చేతుల్లో పెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి కొన్నట్టుగా బీవరేజ్ కార్పొరేషన్ మధ్య అగ్రిమెంట్ కుదిరిస్తే అయిపోతుంది కదా, పని అయిపోయింది. Fifty percent of the work is done అన్నమాట. ఆ విధంగా చేశారు.
కొన్ని కొత్తవి కూడా పెట్టారు, ఒకటి రెండు. ఆదాన్ డిస్టిలరీస్ అంటే డిస్టిలరీ పేరు కొత్తది కానీ ఆ డిస్టిలరీ ఏదైతే ఉంటుందో అది పాతదే ఉంటుందండి. ఆ డిస్టిలరీ పేరు మాత్రం కొత్తగా రిజిస్టర్ చేస్తారు ఒకటి. అది మన విజయసాయి రెడ్డి అండ్ కో వాళ్ళకి సంబంధించింది అని చెప్పి అప్పట్లో చాలా వార్తలు. ఆ ఆదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీకి ఎక్కువ ఆర్డర్స్ ఇచ్చింది బీవరేజ్ కార్పొరేషన్. ఎవరు బీవరేజ్ కార్పొరేషన్ అంటే వాసుదేవరెడ్డి. ఆ తర్వాత రీటైల్ బిజినెస్ అంతకుముందు గతంలో సాధారణ వ్యక్తుల చేతుల్లో ఉండేది. అంటే మామూలు వ్యక్తులు బిజినెస్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉండేది ప్రభుత్వం దగ్గర నుంచి. ప్రభుత్వం లైసెన్సులు వేలంపాట పెట్టి ఇచ్చేది, వాళ్ళు పాడుకొని షాపులు పెట్టుకొని నడుపుకునేవాళ్ళు. అది కూడా వాళ్ళ చేతిలోంచి లాక్కున్నారు. ఎందుకు చేశారు ఇదంతా? ఏ టు జీ మొత్తం లిక్కర్ బిజినెస్ అంతా కూడా ఒకటే ఛత్రం కింద ఉంటే ఇందులో భారీ ఎత్తున డబ్బులు తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మూడో కంటికి తెలియదు ఏం జరుగుతుందో, ఎక్కడ ఏ లీకేజ్ జరుగుతుంది, ఎక్కడ ఏ రకమైన మోసం జరుగుతుంది అనేది ఎట్లా తెలుస్తుంది? ఇంకా ఇప్పుడు మామూలుగా అయితే మీకు రీటైల్ షాప్స్ ఉన్నాయనుకోండి, రీటైల్ షాప్ వాడు ఎవరో ఒకళ్ళకి లీక్ చేస్తాడు. ఏంటి, ఈ బ్యూరేజ్ కార్పొరేషన్ వాళ్ళు ఆ ఫలానా డిస్టిలరీ దగ్గర నుంచి కొంటున్నారు, అక్కడ సరిగ్గా తయారు కాదు, అంతా స్పురియస్ లిక్కర్, అది చిల్లర లిక్కరు, దాన్ని వీళ్ళు కొని మాకు ఇస్తున్నారు అమ్మమ్మని అని ఏదో చెప్తాడు. ఇట్లాంటివన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు రీటైల్ బిజినెస్ కూడా వీళ్ళ చేతిలోనే ఉండటం వల్ల రెండు మూడు రకాల అడ్వాంటేజెస్. ఒకటేమో వీళ్ళకి కావాల్సిన పరమ చెత్త బ్రాండ్స్ అన్నీ అమ్ముకోవచ్చు. వాళ్ళు దేన్ని అమ్మదలుచుకుంటే అది మాత్రమే దొరుకుతుంది అక్కడ. వాడు ఎంత పెద్ద బ్రహ్మాండమైన బ్రాండ్ అయినా కూడా వీళ్ళకి ఇవ్వాల్సిన కమిషన్ ఇవ్వకుండా వీళ్ళు చెప్పినటువంటి కండిషన్స్కి లొంగకుండా ఉంటే అది ఎక్కడ అడ్రస్ కూడా దొరకదు మీకు, ఆ బాటిల్ కానీ ఆ బ్రాండ్ కానీ. ఆ విధంగా జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జనం చచ్చిపోయారు. ఆంధ్ర వెళితే తాగడం అలవాటు ఉన్న వాళ్ళకి చాలా సమస్య. ఎందుకంటే ఎక్కడా కూడా స్టాండర్డ్ కంపెనీస్కి సంబంధించినటువంటి బియర్ కానీ విస్కీ కానీ ఇతరత్ర డ్రింక్స్ కానీ దొరకవు. అన్నీ వీళ్ళు అప్పటికప్పుడు తయారు చేసి ఏవో పెట్టారు కదా, ఆంధ్ర మెడల్ అని, స్పెషల్ స్టేటస్ అని, ఇట్లాంటివి ఇవన్నీ ఇట్లాంటివి ఉండేవి. స్పురియస్ లిక్కర్ అనమాట అంతా. ఇవన్నీ చేయడానికి వీలుగా ఈ వాసుదేవరెడ్డిని పెట్టుకున్నారు. అక్కడికేదో వాసుదేవరెడ్డి వీటన్నిటిని కాజేశాడని కాదు, అతను ఒక సూత్రధారి అంతే. అతన్ని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి చేసి ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి వాసుదేవరెడ్డి మీద ఏమైనా ప్రేమ, అతనికి ఏమైనా ఇస్తాడా ఏంటి కోట్లు కోట్లు? కాకపోతే అతను కొంత లబ్ధి ఉంటుంది. కానీ ఈ మొత్తం వ్యవహారాలు నడపటానికి కీలకమైన పోస్టులో కీలకంగా ఈయన పెట్టుకున్నాడు వాసుదేవరెడ్డిని, నమ్మకస్తుడిని. సో ఆ రకంగా జరిగిందనమాట. పదకొండు డిస్టిలరీల నుంచే అరవై ఐదు శాతం మద్యం కొనుగోలు చేయడం వెనక మతలబు ఏమిటి, ఇట్లాంటి ప్రశ్నలన్నీ వేశారట. ఇంకా లోపల పేజీలో కూడా ఈ వార్త ఉంది. సో ఇందులో మిగతా వివరాలు కొన్ని వివరాలు అంటే ఆయన చెప్పాడు అని చెప్పి చెప్తున్నారు, ఎంతవరకు ఈ వాస్తవాలో తెలీదు. మంగళగిరి సిఐడి కార్యాలయానికి వెళ్ళి ఫిర్యాదు చేశారు. జూన్ ఏడున పన్నెండు మంది సిఐడి సభ్యుల బృందం హైదరాబాద్లోని వాసుదేవరెడ్డి నివాసానికి వెళ్ళి ఆయన విచారించింది. కీలక డాక్యుమెంట్లు, ఫైళ్లు, హార్డ్ డిస్క్లు స్వాధీనం చేసుకుంది. ఇవంతా పాత కథ అండి. అయితే ఎన్నికల్లో పరాజయం పాలైనప్పటి నుంచి జగన్ తరచూ తన బెంగళూరు యలహంక ప్యాలెస్కు వెళ్తున్నారు. అక్కడ కూడా సిఐడి నిఘా పెట్టింది. ఈ క్రమంలో వాసుదేవరెడ్డి కొందరు న్యాయవాదు న్యాయవాదులతో కలిసి ఆ ప్యాలెస్లోకి వెళ్ళినట్టు పక్కా సమాచారం అందింది. ఈ క్రమంలో ఆయన్ను సిఐడి ఈ నెల పదహారున అన్నమాట జరిగింది. ఇది పదహారున పిలిపించి ప్రశ్నించినట్టు సమాచారం. ఈ సందర్భంగా కీలక వివరాలు ఆయన బయటపెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. ఆ వివరాలను వాస్తవాలతో బేరీజు వేసుకొని అసలు సూత్రధారులకు ఉచ్చు బిగించే దిశగా సిఐడి అధికారులు అడుగులు వేస్తున్నారు. మాజీ ఎంపీ డీకే ఆదికేశవ నాయుడు కుమారుడు డీకే శ్రీనివాస్ సహా డిస్టిలరీల యజమానులను కూడా విచారించాక తదుపరి చర్యలు చేపట్టాలని భావిస్తున్నారు. ఇందులో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ లాస్ట్ వాక్యం, కాగా ఈ కేసు తన మెడకు చుట్టుకుంటే ఎలా బయటపడాలన్న అంశంపై పెద్ద పెద్ద న్యాయవాదులతో జగన్ యలహంక ప్యాలెస్లో చర్చలు జరిపారని వాసుదేవరెడ్డి వెల్లడించినట్టు సమాచారం. సహజంగానే ముందు జాగ్రత్త పడతాడు జగన్మోహన్ రెడ్డి. తానేం చేశాడో ప్రభుత్వంలో ఉండగా, ఏ రకంగా కేసులు పెట్టాడో తనకు తెలుసు. సో అదే బేసిస్ మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా లిక్కర్ వ్యవహారంలో పెడుతుంది అనే విషయం కూడా తెలుసు. పెట్టడానికి ఉన్న అవకాశాలు ఏమిటి అనేది కూడా ఆయనకు ముందే తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో తనని ఇరికిస్తారు. ఈ కేసులో తనని అరెస్ట్ చేయడానికి అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మామూలుగా జరగలేదండి. ఈ కింద ఇంకొక స్టోరీ కూడా ఉంది చూడండి, మద్యం అక్రమాల సూత్రధారి వాసుదేవరెడ్డి అని. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఏపీలో యాభై మూడు శాతంగా ఉన్న వారి మార్కెట్ను కేవలం ఐదు శాతానికి పడేశారు. అంటే స్టాండర్డ్ బ్రాండ్స్ ఉంటాయి కదా, వా వాళ్ళకి గతంలో యాభై మూడు శాతం వాళ్ళ బిజినెస్ వాల్యూమ్ ఉంటే వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు శాతానికి పడేశారు దాన్ని. అది ఇక్కడ చెప్పుకోవాల్సింది. సో తాత్కాలికంగా లీజుకు తీసుకొని వీటిని డిస్టిలరీస్ని వీళ్ళు చేశారు అనేది. నెక్స్ట్ తర్వాత ఎంతెంత చెల్లించారు అనే దాన్ని కూడా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఒకే బ్రాండ్కు తెలంగాణ ప్రభుత్వం వెయ్యి తొంభై నాలుగు రూపాయలు చెల్లిస్తే ఏపీ ప్రభుత్వం పదహారు వందల తొంభై ఏడు రూపాయలు చెల్లించింది. ఎక్కువ డబ్బులు ఇచ్చి ఆ డిస్టిలరీకి ఆ ఎక్కువ ఇచ్చిన డబ్బుని మళ్ళీ వెనక్కి ఇవ్వాలి లంచం రూపంలో అన్నమాట, అఫీషియల్గా కాదు. కానీ ప్రభుత్వం మాత్రం ఎక్కువ ఎక్కువ రేటు వేసి వాళ్ళకి ఇచ్చేది. అది ఒక ఎగ్జాంపుల్ ఇది. ఇలా ఎక్కువ ఇచ్చిన మొత్తాన్ని వైసీపీ పెద్దలకు కమిషన్గా ఇచ్చారు. అలా ఐదేళ్లలో మూడు వేల నూట పదమూడు కోట్లు కమిషన్ల రూపంలో దోపిడీ చేసినట్లు కూటమి ప్రభుత్వం ప్రాథమిక విచారణలో తేలింది. అది మూడు వేల నూట పదమూడు కోట్లు అని తెలుస్తున్నారండి వీళ్ళు. యాక్చువల్గా ఇందులో ఉన్న ఒక విషయం ఏంటంటే ఎన్ని వేల కోట్లు తెలియదు అనుకోండి, ఒక దశ దాటిన తర్వాత ఎన్ని వేల కోట్లైనా మనకి సామాన్యులకేం అర్థం కాదు.
మొత్తం లక్ష కోట్ల బిజినెస్ జరిగింది లిక్కర్ బిజినెస్ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో. ఈ లక్ష కోట్ల రూపాయలు క్యాష్ రూపంలో జరిగింది. ఇది బహుశా భారతదేశంలో మరే రాష్ట్రంలో కూడా జరిగి ఉండదు. ఢిల్లీలో చిన్న పాలసీ మార్ మార్పుకి సంబంధించి ఇంత పెద్ద గందరగోళం చేసి కేజ్రీవాల్ని అందరినీ అరెస్టులు చేసి ఆ కవితని ఇంతవరకు బయటికి రానియకుండా చేస్తున్నారు. ఇక్కడ లక్ష కోట్ల రూపాయల క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది. అసలు ప్రభుత్వంలో వెయ్యి కోట్ల రూపాయలు కూడా క్యాష్ ట్రాన్సాక్షన్ జరగదు మామూలుగా. ఇవాళ everything is through online digital payments system అంతా కూడా. మీరు ప్రతి రూపాయి ఖర్చు పెడితే గవర్నమెంట్ ట్రాన్సాక్షన్ కనుక ఉంటే అది ఆన్లైన్ రికార్డ్ అవ్వాల్సిందే డిజిటల్ రూపంలో. అట్లాంటిది లక్ష కోట్ల రూపాయల వర్త్ లిక్కర్ బిజినెస్ని ఐదేళ్లలో క్యాష్ రూపంలో చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇంతకంటే పెద్ద స్కామ్ ఏమైనా ఉంటుందా అసలు? ఇంకా గమ్మత్ ఏమిటంటే ఈ లక్ష కోట్లకి సంబంధించి వీళ్ళు చాలా గొడవ చేస్తూ ఉండేవాళ్ళు కదా అపోజిషన్ పార్టీస్ ఇతరులు కూడా, ఏంటి క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఏంటి, డిజిటల్ ఎందుకు పెట్టడం లేదు, డిజిటల్ పేమెంట్స్ ఉండాలి కదా అని. ఇవాళ రేపట్లో మామూలు వ్యక్తులు కూడా గూగుల్ పే ద్వారా చేస్తున్నారు. ఏంటి అరటిపళ్ళు కొనేవాళ్ళు దుకాణాల వాళ్ళు కూడా మెయింటైన్ చేస్తున్నారు. అట్లాంటిది లిక్కర్ షాపుల్లో మాత్రం లేదు అది అని ఇట్లా అంటున్నారని చెప్పి చివరి చివరిలో ఇది పెట్టినట్టు నాటకం ఆడారు. నాటకం ఆడితే ఎంత జరిగింది డిజిటల్ ట్రాన్సాక్షను? వెయ్యి కోట్లట. ఎక్కడ లక్ష కోట్లు, ఎక్కడ వెయ్యి కోట్లు, మిగతాదంతా క్యాష్ ట్రాన్సాక్షనే అనమాట. అదొక్కటి చాలండి పట్టుకోవడానికి. జ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కనుక సీరియస్గా ఉండి సమర్థులైనటువంటి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ని పెట్టుకుంటే దీన్ని వెలికి తీయటం చాలా సులభం, ఇదేం అసాధ్యమైన విషయం కాదు. కానీ వీళ్ళేంటి చాలా స్లోగా వెళ్తున్నారు అనేది ఒకటి. ఇంత ఆబ్వియస్గా కనిపిస్తున్న విషయాలు అనేక ఉన్నాయి, అనేక లూప్ హోల్స్, షార్ట్ కమింగ్స్ అవన్నీ మనకు కనిపిస్తున్నాయి, అనేక వైలేషన్స్ ఇవన్నీ కూడా. మరి ఇప్పుడు వాసుదేవరెడ్డిని పట్టుకొని ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఎందుకు అతన్ని వెంటనే అరెస్ట్ చేయలేదు? దీనికి చెప్పే ఒక కారణం ఏంటంటే వాసుదేవరెడ్డి ద్వారా అసలు ఏ రకంగా చేశారు ఈ బిజినెస్ అంతా అనే వివరాలు రాబట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు సిఐడి అధికారులు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఆ కీలక సమాచారం అంతా వాసుదేవరెడ్డి దగ్గర ఉంది. ఏ రకంగా మ్యా మేనేజ్ చేశారు? ఇప్పుడు మూడు వేల కోట్ల పైన కమిషన్ రూపంలో తీసుకున్నారు, దోపిడీ చేశారు అంటారు. ఏ రకంగా దోపిడీ చేశారు, ఆ డబ్బుని ఎలా హైడ్ చేయగలిగారు అది మామూలు విషయం కాదు కదా. ఏ ఏ రూపాల్లో అది వెళ్ళింది, ఎటువైపు వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, ఎట్లా వెళ్ళేట్టుగా చేయగలిగారు, ఈ వివరాలన్నీ కనుక్కోవడానికే ట్రై చేస్తున్నారు అనేది ఒక సమాచారం. అందువలన లేట్ అవుతోంది అని. కానీ ఏమైనప్పటికీ ఈ రకరకాల కుంభకోణాలు చాలా ఉన్నాయి. చాలా చాలా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో చాలామంది మాట్లాడారు, ఇంక్లూడింగ్ మీ. ఖచ్చితంగా అక్రమాలు జరిగినాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ప్రభుత్వం చాలా సమర్థమైనటువంటి అధికారులను పెట్టి వాటిని వెలికి తీయాలి, దానికి సరైన ఆధారాలు సేకరించాలి, వాటర్ టైట్ కేసుని బిల్డ్ చేయాలి.
ఆ దిశలో వెళుతుందా లేదా అనే దాని మీద ఇంకా కొంచెం సందేహాలు ఉన్నాయి. ఏదో కుంటి నడక నడుస్తోంది ప్రతి దర్యాప్తు కూడా. అది ఆ వాటర్ టైట్ కేసు బిల్లు చేసే దోలా వెళుతున్నారా లేదా అనే దాని మీద కొంచెం అనుమానాలు ఉన్నాయి. మరి సరైన అధికారులు ఉన్నారా దర్యాప్తు చేసేవాళ్ళు? అంత ఫోకస్డ్గా జరుగుతోందా ప్రయత్నం? దానికి ఎవరు నాయకత్వం వహిస్తున్నారు? ఎందుకంటే ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం వహించలేడు, లేకపోతే లోకేష్ గారు వహించలేడు కదా. టీమ్స్ ఉండాలి దానికి. ఆ రకంగా టీమ్స్ని ఏమీ పెట్టుకున్నట్టుగా మనకైతే తెలియదు. ఆయా డిపార్ట్మెంట్స్ వాళ్ళే చేస్తున్నారు. ఆ సిఐడిలో కూడా మరి దాదాపు ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సీపీ ఆధీనంలో పనిచేసింది అది హండ్రెడ్ పర్సెంట్. దానివల్ల ఏమిటంటే అసలు ఆ సిఐడి అనే సిస్టము ఎంత పొల్యూట్ అయిపోయింది, ఎంత కాంప్రమైజ్ అయిపోయింది అనే విషయాలు చెప్పడం కూడా చాలా కష్టం. అందువల్ల దర్యాప్తు ఫాస్ట్గా, క్విక్గా, ఇన్డెప్త్గా అన్ని విషయాలను కూలంకషంగా పరిశీలించి చేస్తున్నారా లేదా అనే దాని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. అందువల్ల త్వరగా కనీసం ఒక్క కేసులోనైనా గట్టి ఆధారాలతో బయటకు వచ్చి మాట్లాడితే తప్ప ఇంతకాలం పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ, నాయకులు కానివ్వండి, ఇతరులు కానివ్వండి మాట్లాడిన మాటలకు క్రెడిబిలిటీ రాదు. లేకపోతే ఊరికనే గాలి కబుర్లు మాట్లాడుతూ ఉన్నారంతే, ఏది ప్రూవ్ చేయలేకపోతున్నారు అనేటువంటి అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద ఉన్నది.